నా ప్రియమైన దేశ ప్రజలారా, రాబోయే నెల అక్టోబర్ 7వ తేదీన వాల్మీకి మహర్షి జయంతి. వాల్మీకి మహర్షి భారతీయ సంస్కృతికి ఎంత పెద్ద ఆధారమో మనందరికీ తెలుసు. వాల్మీకి మహర్షి వల్లనే మనకు శ్రీరాముడి అవతార కథలు ఎంతో వివరంగా పరిచయమయ్యాయి. ఆయన మానవాళికి రామాయణం అనే అద్భుతమైన గ్రంథాన్ని అందించారు. మిత్రులారా, రామాయణం తాలూకు ప్రభావం అందులో ఉన్న శ్రీరాముడి ఆదర్శాలు, విలువల వల్లనే పెరుగుతాయి. శ్రీరాముడి సేవ, సామరస్యత, కరుణలతో అందరినీ అక్కున చేర్చుకున్నాడు. అందువల్లనే వాల్మీకి రామాయణంలోని రాముడు, శబరిమాత, నిషాదరాజు కారణంగానే సంపూర్ణమవుతాయి అని మనం తెలుసుకున్నాం. అందువలనే అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగినప్పుడు అక్కడ నిషాదరాజు, వాల్మీకి మహర్షుల మందిరాలు కూడా తయారు చేయబడ్డాయి. మీరు కూడా అయోధ్యలోని శ్రీరాముని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు వాల్మీకి, నిషాదరాజు మందిరాల్ని తప్పకుండా దర్శించుకోండి.